స్వర్గీయ దామోదరం సంజీవయ్య యాభై మూడవ వర్ధంతి సందర్భంగా ఏలూరు కొత్త రోడ్లో గల నవసమాజ్ సొసైటీ కార్యాలయంలో సంజీవయ్య యాభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారతదేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం యావత్ దళిత జాతికి గర్వకారణమని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఐక్యంగా ఉండి రాజ్యాధికారం సాధించాలని, మహనీయుల ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ బోర్డు మాజీ డైరెక్టర్ పళ్ళెం ప్రసాద్, కర్రే అంబేద్కర్, పొలిమెట్ల దేవకాంతారావు, కాపుదాసి రవికుమార్, ఎరికిపాటి విజయ్, మాముడూరి మహంకాళి, సొంగ మధు, పొలిమెట్ల మోజెస్, దాసి వెంకటేశ్వర్లు, కండవల్ల స్వామిదాసు, కంచర్ల విజయశేఖర్, బయ్యారపు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు అమరహే.
మాకన్నా తక్కువ మంది ఉన్నాం.
మనోడు
వచ్చావా జిమ్ దగ్గరికి వచ్చావా? ఈ పక్కన ఉంది చూడు చెప్తారా?
నీ ఫోను మనోడికి ఇచ్చి
ఇగో సునీల్ ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళకి ఏముంది? ఏమీ లేదు ఇప్పుడు అంతా.
అదేనండి, ఇప్పుడు అయిపోయింది కదా.
అంబేద్కర్ గారే సెవెన్ కాపీ ఆఫ్ ఫైవ్ సిక్స్ నేను అదే
మళ్ళీ పిఏ గారు కదండి.
అదే అదే.
పర్సనల్ పిఏ.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండో ముఖ్యమంత్రి, మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి. వాళ్ళ ఇంటికి వెళ్ళారంట ముందు, ఆయన ముఖ్యమంత్రిగా ప్రకటించడానికి ముందు వెళ్తే వాళ్ళ అమ్మగారు వంట చేసుకుంటుందంట వాళ్ళ ఇంట్లో పుల్లల పొయ్యి మీద చేసుకుంటుంటే, అమ్మ మీ అబ్బాయిని ముఖ్యమంత్రిగా ఇలాగ చేస్తున్నాము అని చెప్పి పార్టీ పెద్దలు చెప్తే, అయ్యా మా అబ్బాయికి పెద్ద ఉద్యోగం వచ్చిందా అంటే మాకు పర్వాలేదా అని అడిగిందంట. అంటే ఎంత మరి ఏ స్థాయి నుంచి ఆయన ఆ స్థాయికి వచ్చాడో ఒకసారి మనం మననం చేసుకోవాలి అలాంటి వాళ్ళ జీవితాల్ని. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అంబేద్కరే మరి ఆదర్శం. మరి వాళ్ళ జీవితాలు మనం ఆదర్శంగా తీసుకుని మనం కూడా జీవితంలో అటువంటి ఉన్న స్థాయికి ఎదిగేలాగానే మనం ప్రయత్నం చేయాలి.
చాలా ఆనందదాయకం. ఎందుకంటే అలాంటి ముఖ్యమంత్రి నివాళులు అర్పించడం అంటే మన జన్మ సార్థకమైనట్లు లెక్క. ఎందుకంటే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయ్యుండి ఈరోజు నాలుగు లక్షల ఎకరాల భూమిని కులం చూడకుండా మతం చూడకుండా అందరి వరకు పంచిన వ్యక్తి దామోదర్ సంజీవయ్య గారు. ఆయన ఏంటంటే ఆయన ఎవరైతే ఈరోజు కులం చూడకుండా మతం చూడకుండా జాతి చూడకుండా తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసినట్టే మరో అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు రాజ్యాన్ని ఒక ఎస్సీ ముఖ్యమంత్రి అయిన దామోదర్ సంజీవయ్య గారు ఈరోజు ఎస్సీ కులాల్లో పుట్టడం అనేది చాలా గర్వంగా భావిస్తూ ఆయన చేసిన మంచి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క దళిత కుటుంబాల్లోకి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో కూడా చేరే విధంగా ఆయన యొక్క ఘనతను కూడా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉంది.
మరి వారు చేసినటువంటి సేవలు, వారు జాతికి జాతి గురించి కాకుండా కులాన్ని మతాన్ని చూడకుండా ప్రాంతాన్ని చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా వారు అందించినటువంటి నిజాయితీ కలిగినటువంటి పరిపాలనను మరి జ్ఞాపకం చేసుకొని వారు మా యొక్క దళిత ప్రజల యొక్క మనసుల్లో హృదయాలలో చిరస్థాయిగా నిలబడిపోయారని వారికి మరి ఒకసారి ఈ యొక్క యాభై మూడవ వర్ధంతి యొక్క సందర్భంగా వారికి మా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టినటువంటి దామోదరం సంజీవయ్య గారికి మేము ఇవాళ ఏలూరు జిల్లా తరఫున మేము ఘన నివాళులు అర్పించడానికి ఈ యొక్క కార్యాలయంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగిందండి. ఎస్సీ ఎస్టీ బీసీలకి కార్మికులకి పెన్షన్ విధానం కూడా ప్రవేశపెట్టింది కూడా ఈ దామోదరం సంజీవయ్య గారని మీకు తెలియజేస్తున్నాం. జయంతి కార్యక్రమం చాలా పెద్ద స్థాయిలో నిర్వహిస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.